తెలుగు కథల సమాహారానికి మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఉద్వేగ ఇరవై ఒకటవ భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. ఉద్వేగ తండ్రి దగ్గర కూర్చుని తన మనసులో మాట చెప్పింది. ఆయన కొద్దిసేపు మౌనంగా ఉండి, నువ్వు బాగా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నావా ఉద్వేగ అన్నాడు. బాగా ఆలోచించే తీసుకున్నాను నాన్నగారు, కానీ అమ్మ ఒప్పుకోవటం లేదు అంది ఉద్వేగ. అది వినగానే ఆయన మరింత వెనక్కి వాలి కూర్చుని, మీ అమ్మ కాదు కదా ఈ పెళ్లి చేసుకునేది, అయినా మీ అమ్మకి ఏం తెలుసని వద్దంటోంది. బహుశా సంజయ్ డబ్బున్నవాడు కాదనుకుంటుందేమో, అలా అనుకోవద్దని చెప్పు. సంజయ్ మనకన్నా సంపన్నుడు. ఎంతెందుకు, సంజయ్ని ఒక బ్యాగు నిండా గోల్డ్ బిస్కెట్ తీసుకెళ్ళి మీ అమ్మకిమ్మని చెప్పు. అప్పుడు కాలేం కర్మ, హార్ట్ లేదన్నా ఒప్పుకుంటుంది అన్నాడు కృష్ణారావు వ్యంగ్యంగా. అమ్మ గురించి అంత కరెక్ట్గా ఎలా చెప్పగలుగుతున్నావు నాన్న అంది ఉద్వేగ. నువ్వు పుట్టకముందు నా భార్య కదమ్మా మీ అమ్మ. ఆమె నాతో ఉన్నది కొద్ది రోజులే అయినా భైరవి అంటే ఏమిటో నాకు బాగా చూపించింది. ఆ పేరు వింటేనే ఉలిక్కిపడేలా చేసింది. ఆ సంగతులు ఇప్పుడు ఎందుకులే, కానీ సంజయ్ని నువ్వు తప్పకుండా పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావా అన్నాడు. అవును నాన్న, నేను సంజయ్ని తప్ప ఇంకెవరినీ పెళ్లి చేసుకోను. అతను నాకు బాగా నచ్చాడు. చాలా రోజులుగా అతను నన్ను చాలా కేరింగ్గా చూసుకుంటున్నాడు. నాకు తెలుసు నాన్న, నా జీవితం అతనితో బాగుంటుంది అని అంది. అయినా కొద్దిగా టైం తీసుకుని బాగా ఆలోచించు ఉద్వేగ. అతను అందరిలాంటి వ్యక్తి కాదు, విభిన్న మనస్తత్వం కలవాడు. నువ్వు అతన్ని హ్యాండిల్ చేయగలవో లేదో ఒకసారి పెళ్ళయ్యాక తిరిగి ఆలోచించలేం. అందుకే నువ్వు మనస్ఫూర్తిగా ఓకే అంటేనే నేను సంజయ్తో మాట్లాడతాను అన్నాడు. అలాగే నాన్న అంది ఉద్వేగ. ఇక తండ్రితో మాట్లాడాక సంజయ్ని పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటుంది, పెళ్లి చేసుకోకపోతే ఎలా ఉంటుంది అన్న ఆలోచనలో పడింది ఉద్వేగ. ఎందుకంటే అద్భుత కానీ తల్లి కానీ తండ్రి కానీ అతన్ని పెళ్లి చేసుకోమని గట్టిగా చెప్పడం లేదు, ఆలోచించమంటున్నారు. అందుకే కిరణ్మయి ఆంటీ దగ్గరికి వెళ్ళి ఇదే విషయం మీద మాట్లాడాలనుకుంది. వెంటనే బ్యాగ్ తీసుకుని బయలుదేరింది. ఉద్వేగ వెళ్లేసరికి కిరణ్మయి కిచెన్లో నిలబడి వంట చేస్తోంది. ఉద్వేగ ఆమెకు దగ్గరగా వెళ్ళి ఆంటీ అంది. కిరణ్మయి తిరిగి చూసి, నువ్వా ఉద్వేగ, వస్తున్నట్టు కాల్ చేయలేదే అంది. ఏదో ఆలోచనలో ఉండి చేయలేదాంటీ అంది ఉద్వేగ. అంతగా ఏం ఆలోచిస్తున్నావు ఉద్వేగ, పదా కూర్చుని మాట్లాడుకుందాం అంటూ హాల్లోకి వెళ్ళి ఉద్వేగను తన ఎదురుగా కూర్చోబెట్టుకుంది కిరణ్మయి. ఏమైనా తీసుకుంటావా కాఫీ అది? వద్దంటీ, నేను తీసుకునే వచ్చాను, మీతో ఒక విషయం మాట్లాడాలని వచ్చాను. మాట్లాడు ఉద్వేగ. నేను ఒక అబ్బాయిని ప్రేమించానంటీ. కిరణ్మయి మౌనంగా చూసింది.
ఇది నేను మీకెందుకు చెప్తున్నాను అంటే నా గురించి మీకు బాగా తెలుసా ఆంటీ. గతంలో నేను కొన్ని మిస్టేక్స్ చేసినట్టు నాకు అర్థమయ్యేలా మీరు చెప్పారు. ఇప్పుడు కూడా నేను అతన్ని ప్రేమించి మిస్టేక్ చేస్తున్నానేమో అని భయంగా ఉంది. అది మీరైతేనే చెప్పగలరు. మా ఇంట్లో చెప్పాను, ఆలోచించమన్నారు, తొందరపడొద్దు అంటున్నారు. కానీ నాకు అతనంటే చాలా ఇష్టం. అతను తప్ప ఇంకెవరిని నేను పెళ్లి చేసుకోలేను. ఇప్పుడు కూడా మౌనంగానే చూసింది కిరణ్మయి. అయితే ఇక్కడ ఒక ప్రాబ్లం ఉందా ఆంటీ. అతని విషయంలో మా వాళ్ళు నన్ను ఎందుకు ఆలోచించమంటున్నారంటే అతనికి డబ్బు లేదనో నన్ను పోషించలేడనో కాదు, అతనికి ఒక కాలు లేదు. కిరణ్మయి ఉలిక్కిపడి ఒక కాలు లేదా అంది. అవునా ఆంటీ, అసలు అతనికి ఒక కాలు లేదన్న విషయం అతను చెప్తేనే తప్ప తెలుసుకోలేము ఆంటీ. మనిషి చాలా బాగుంటాడు. అతన్ని నా పక్కన చూస్తే నా సెలక్షన్ బాగుందని మీరు తప్పకుండా మెచ్చుకుంటారు. మనసు కూడా మంచిదే. ఇద్దరం పెళ్లి చేసుకుని ఒకరికొకరు తోడుగా ఉందామని అనుకున్నాకే అతనికి ఒక కాలు లేని విషయం నా కళ్ళల్లో పడింది. అంటే ఇన్ని రోజులు అది నాకు చెప్పకుండా అతను దాచాడని కాదు, ఆ విషయం నాకు నా ఫ్రెండ్ ద్వారా తెలిసుంటుంది అని అతను అనుకుంటున్నాడు, అందుకే చెప్పలేదు. ఇందులో అతని తప్పు లేదు. ప్రశాంతంగా చూసింది కిరణ్మయి. ఇంకా ఏం చెప్తుందో వినాలన్న తొందర ఆమె ముఖంలో స్పష్టంగా కనిపిస్తోంది. జీవితం చివరి వరకు అతనితోనే నా జీవితం అని నేను బాగా ఫిక్స్ అయిపోవడం వలనో ఏమో ఆంటీ, అతనికి ఒక కాలు లేదన్నది పెద్దగా లోపంలా అనిపించడం లేదు. కానీ మా అమ్మ మాత్రం అతన్ని పెళ్లి చేసుకోవద్దు అంటోంది. మా నాన్నగారు మాత్రం నేను బాగా ఆలోచించి చెప్తే వెళ్ళి సంజయ్తో మాట్లాడతానంటున్నాడు. నా క్లోజ్ ఫ్రెండ్ మాత్రం నువ్వు అతనితో అడ్జస్ట్ కాలేవు, ఎందుకంత సాహసం చేస్తావు అంటోంది. నేను మాత్రం అతన్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. మీరు చెప్పండి ఆంటీ, నేను అనుకుంటున్నది తప్ప? కిరణ్మయి మాట్లాడకుండా ఏదో ఆలోచిస్తున్న దానిలాగా తన చేతి వేళ్ల వైపు చూసుకుంటూ ఉంది. గౌరవ్ను ప్రేమించి అతన్ని మర్చిపోలేక నీరజ్ని అవాయిడ్ చేశానేమో అని ఒకప్పుడు నేను అనుకున్న మాట వాస్తవమే ఆంటీ. ఇది మీకు కూడా చెప్పాను. అది కరెక్ట్ కాదేమో అని నాకు ఇప్పుడు అనిపిస్తోంది. ఎందుకంటే నాకు గౌరవ్ మీద ఉన్న ప్రేమకి ఇప్పుడు సంజయ్ మీద ఉన్న ప్రేమకి చాలా తేడా ఉంది. గౌరవ్ కేవలం నాకు ఆకలైనప్పుడు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి అన్నం పెట్టాడన్న కృతజ్ఞత తప్ప అది ప్రేమ కాదు. అది కూడా నేను సంజయ్ని ప్రేమించాకే అర్థమైంది. ఇంకో విషయం ఆంటీ, నేను ఒకసారి నీరజ్ని పెళ్లి చేసుకున్నాను కదా, అది తెలిసి నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు? కాలు లేకపోతేనే సంజయ్ని పెళ్లి చేసుకుని అడ్జస్ట్ అయిపోతే సరిపోతుందని కూడా నేను అనుకోవటం లేదు. సంజయ్ నాకు అన్ని విధాలా తగిన వ్యక్తి అని అనుకుంటున్నాను. ఇప్పుడు చెప్పండి ఆంటీ, నేను అంటున్నది తప్ప? మీరేం చెప్పినా నేను దానికి అంగీకరిస్తాను. మీరు నా శ్రేయోభిలాషి. కిరణ్మయి కళ్ళు చెమర్చాయి. నెమ్మదిగా తుడుచుకుంటూ ఉద్వేగ వైపు చూసింది. ఉద్వేగ చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని ప్రేమగా నిమిరింది. నువ్వు మామూలు అమ్మాయివి కాదు ఉద్వేగ. మబ్బుల్లేని ఆకాశంలా స్వచ్ఛంగా మెరిసిపోతూ కనిపిస్తున్నావు. అంతకన్నా గొప్పగా ఉంది నీ వ్యక్తిత్వం. సంజయ్ అదృష్టవంతుడు.
అంటే ఆంటీ, మీరు నన్ను సంజయ్ని పెళ్లి చేసుకోమని చెప్తున్నారా? నువ్వు మనస్ఫూర్తిగా చేసుకుంటానని అంటున్నావు కదా, కాలు లేకపోవటం పెద్ద ఇబ్బంది కాదని కూడా అంటున్నావు కదా. ఇక నా సలహా దేనికి? ఏదైనా భరించాల్సింది నువ్వే. ఇది నీకై నువ్వు తీసుకోవాల్సిన నిర్ణయం. ఇప్పటికే తీసుకున్నావు. ఇక నీకు ఈ విషయంలో ఎవరి సలహాలు వద్దని నేను అనుకుంటున్నాను. పైగా సంజయ్ గురించి నాకు బాగా తెలుసు. అతనికి నువ్వు నచ్చినట్టు నువ్వే చెప్తున్నావు. ఇక అలాంటి సందేహాలు పెట్టుకోకు. ఎందుకంటే అతనికి ఒక అమ్మాయి నచ్చింది అంటే ఆ అమ్మాయిలో అతనికి తగిన అర్హతలు ఉండే ఉంటాయి. చాలామంది అమ్మాయిలు అతని బ్యాక్గ్రౌండ్ చూసి తమ వివరాలని పంపారు. వాళ్లతో మాట్లాడాక వాళ్ళు కేవలం డబ్బు కోసమే తనతో పెళ్లి కొప్పుకుంటున్నట్టుగా సంజయ్ తెలుసుకుని వాళ్ళను వద్దనుకున్నాడు. వాళ్ళలో ఒక అమ్మాయి అయితే పెళ్లికి ముందే పాకెట్ మనీ కోసం ఓ లక్ష రూపాయలు పంపమందట. ఇది పరిస్థితి. ఇంత అనుభవం ఉన్న సంజయ్ నిన్ను కావాలనుకోవటమే చెప్పుకోదగ్గ విషయం. నువ్వు కళ్ళు మూసుకుని సంజయ్ని చేసుకోవచ్చు. సంజయ్ని గురించి ఇంతగా చెప్తున్నారు, అతను మీకు ఎలా తెలుసా ఆంటీ? తెలుసు ఉద్వేగ. ఎలా తెలుసు అంటే అతను ఒక నడుస్తున్న మానవత్వం. మీరనేది నాకేం అర్థం కాలేదాంటీ? ఆమె గంభీరంగా ఎటో చూస్తూ, అతను కేవలం కాళ్ళు లేని వాళ్ళ కోసమే ఒక ట్రస్టీని నడుపుతున్నాడు ఉద్వేగ. అది ఎవరి హెల్ప్ లేకుండా అతనొక్కడే స్వచ్ఛందంగా నడుపుతున్నాడు. అవునా ఆంటీ? అవునమ్మా. అందులో నా కొడుకు ప్రద్యుమ్న కూడా ఉన్నాడు. ప్రద్యుమ్నను అక్కడ చేర్చడానికి వెళ్ళినప్పుడు నా మానసిక స్థితి వేరు. ఆ తర్వాత సంజయ్ నాలో తీసుకొచ్చిన మార్పులు వేరు. అసలు సంజయ్ అనే వ్యక్తే లేకుంటే ఈరోజు నేను లేననే చెప్పాలి. అందుకే నువ్వు సంజయ్ని పెళ్లి చేసుకుంటాననగానే నా కళ్ళు చెమర్చాయి అంది. షాకింగ్గా చూసింది ఉద్వేగ. వెంటనే తేరుకుని, సంజయ్ నాతో క్లోజ్గా ఉంటాడా ఆంటీ, కానీ తనకు ట్రస్ట్ ఉన్నట్టు ఎప్పుడూ చెప్పలేదు అంది. అది నీకు చెప్పకుండా దాచేంత చిన్న విషయమేం కాదు ఉద్వేగ. కాకపోతే మీ ఇద్దరి మధ్యన ఆ సందర్భం వచ్చి ఉండదు, అందుకే చెప్పుంటాడు అంది కిరణ్మయి. ఎంతైనా చెప్పాలిగా ఆంటీ, నాకెందుకో నా మనసులో సంజయ్కున్నంత బలమైన స్థానం అతని మనసులో నాకు లేదేమో అనిపిస్తోంది అంది బాధగా. ఆమె మనసు అప్పటికప్పుడే ముడుచుకుపోయినట్టయింది. అలా ఎందుకు అనుకుంటున్నావు ఉద్వేగ? అంతే ఆంటీ, నేను అనుకున్నదే కరెక్ట్ అంటూ లేచి నిలబడింది ఉద్వేగ. ఆమెకు సంజయ్ మీద కోపంగా ఉంది. నువ్వు సంజయ్ని అపార్థం చేసుకుంటున్నావు, కూర్చో ఉద్వేగ. వెళ్తానాంటీ, సంజయ్ నాకు బాగా అర్థమయ్యాడు. ఇంతకన్నా ఇంకేం అర్థం కావాలి? నేను ఇన్ని రోజులు అతను నా మనిషి అనుకునేదాన్ని, కానీ అతను నన్ను ఎంత దూరంలో ఉంచాలో అంతే ఉంచాడు. నేనే అనవసరంగా తొందరపడుతున్నాను. అద్భుత అప్పటికీ చెప్పనే చెప్పింది నీకు అతను కరెక్ట్ కాదు అని, కానీ నేను నమ్మలేదు. నా జీవితం అతనితోనే బాగుంటుంది అని అనుకున్నాను. ఇప్పుడు ఏమైంది ఉద్వేగ? ఇంత చిన్న విషయానికే నువ్వెందుకు ఇంత అప్సెట్ అవుతున్నావు? సంజయ్ నీకు కరెక్ట్ కాదని అద్భుత నీ గురించి ఏ కోణంలో ఆలోచించానదో ఆలోచించు. నువ్వు గతంలో ఎలా ఉండేదానివో అద్భుతకు తెలుసు కాబట్టి అలా అని ఉండొచ్చు. దీనికి దానికి సంబంధం లేదు. కావాలంటే నేను సంజయ్తో మాట్లాడతాను.
వద్దులేండి ఆంటీ, ఇక దీన్ని ఇంతటితో వదిలేద్దాం. సంజయ్కి చెప్పకండి నేను ఇలా వచ్చి వెళ్ళానని, నా మనసు విప్పి మీతో మాట్లాడానని. అలాగే, కానీ నాకొక్కటే మాత్రం ఆశ్చర్యంగా ఉంది ఉద్వేగ. నీ వయసు పిల్లల్లో చాలామంది నీలాగే ఉంటున్నారు. ఇప్పుడున్నట్టు రేపు ఉండట్లేదు. నిర్ణయాలు కూడా అంతే. ఎప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకుని ఎప్పుడు ఎలా మారిపోతారో తెలియదు. వాళ్ళు వీళ్ళేనా అనిపించేలా మారిపోతారు. ఏదేమైనా నీలో ఏ మార్పు వచ్చినా నీకు మంచి జరగాలని నేను ఆశిస్తున్నాను. Thanks aunty అంటూ వెళ్ళబోయి ఆగింది ఉద్వేగ. ఏమిటో చెప్పు ఉద్వేగ, ఏమైనా చెప్పాలా అంది కిరణ్మయి. ఏం లేదాంటీ, మీ అబ్బాయి ఇప్పుడు ఎక్కడున్నాడు? ఎందుకు, వెళ్ళి కలుస్తావా? ఉద్వేగ మాట్లాడకుండా ఆ హాలు వెడల్పు పొడవు ఎంతుందో కళ్ళతోనే కొలవసాగింది. ఏమిటి ఉద్వేగ మాట్లాడకుండా అటు ఇటు చూస్తున్నావు, ఏముందక్కడ? ఏమీ లేదా ఆంటీ, ఇంత పెద్ద ఇంట్లో మీ అమ్మాయి మీ అబ్బాయి ప్రద్యుమ్న ఉండటానికి ప్లేసే లేదా, తీసుకెళ్ళి అక్కడెక్కడో వదిలానని చెప్తున్నారు. వాడు కుంటివాడు కదమ్మా, ఎవరు ఉంచుకుంటారు ఇంట్లో? ఎవరో ఎందుకు ఉంచుకుంటారా ఆంటీ, అతన్ని కన్నది మీరు, మీరే ఉంచుకోవాలి. కడుపున పుట్టిన పిల్లలు ఎలాంటి వారైనా కన్నవాళ్ళు భరించాలి, కడపలు కడుపులో దాచుకోవాలి, అందులో కాళ్ళు లేని వాళ్లను మరీ కాపాడుకోవాలి. ఇది కూడా మీకు తెలియదని నేను అనుకోవటం లేదు. ఏదో జరిగింది, అందుకే మీ అబ్బాయిని బయట నుంచి మీరు లోపలుండి బాధపడుతున్నారు. మీ ముఖం చూస్తేనే నాకు అర్థమవుతోంది అంది ఉద్వేగ. కిరణ్మయి సడన్గా లేచి పక్కకెళ్ళింది. ఉద్వేగ హాల్లోనే ఒంటరిగా మిగిలిపోయింది. అలా ఒక పది నిమిషాలు గడిచాక ఆంటీ ఇంకా రాలేదనుకుని కిరణ్మయిని వెతుక్కుంటూ గదులన్నీ తిరిగింది ఉద్వేగ. ఎక్కడా లేదు కిరణ్మయి. ఆంటీ పిలిచింది. ఎక్కడి నుంచి వచ్చిందో కిరణ్మయి కళ్ళు తుడుచుకుంటూ ఉద్వేగ దగ్గరికి వచ్చింది. మీరు బాధపడుతున్నారు, అది నా దగ్గర కాకుండా పక్కకెళ్ళి బాధపడి మరీ వస్తున్నారు. మీకు కూడా నేను అంత పరాయిదాన్ని అయిపోయానా ఆంటీ? మీ బాధను నాతో పంచుకోలేరా? సూటిగా చూస్తూ అడిగింది ఉద్వేగ. నాది పంచుకునే బాధ కాదు ఉద్వేగ, పంచుకుంటే పోయేది కూడా కాదు. ఇది నాతోనే ఉండి నాతోనే పోయేది. అందుకే నీ ముందు కూర్చోలేకపోయాను అంటూ నెమ్మదిగా వెళ్ళి సోఫాలో కూర్చుంది. ఉద్వేగ కిరణ్మయికి ఎదురుగా కూర్చుని, ఆంటీ మీరు బాధపడుతుంటే నేను చూడలేను. కారణాలు నాకు తెలియకపోవచ్చు, కానీ మీ అబ్బాయి ఎక్కడో ఎందుకు ఉండాలి? ఇప్పుడే వెళ్ళి తీసుకొద్దాం, మీతో పాటు ఇంట్లోనే ఉంటాడు, మీకు ఈ బాధ లేకుండా పోతుంది అంది. అదంత సులభం కాదు ఉద్వేగ. ఇది అందరిలాంటి ఇల్లు కాదు. మీ అంకుల్ కోసం ఎవరో ఒకరు వచ్చిపోయే ఇల్లు. వాళ్ళు మా ప్రద్యుమ్నను చూస్తే బాగుండదని అంకులే ఈ నిర్ణయం తీసుకున్నాడు. అప్పటికే నేను కొంతకాలం ప్రద్యుమ్నని ఎవరికీ కనిపించకుండా గడిలో పెట్టి గడియ పెట్టేదాన్ని. నేను అలా చేయటం వలనో ఏమో వాడు కొద్ది రోజులు గడిచాక అరవటం, ఏదో ఒకటి తీసుకుని కిటికీలు కేసి కొట్టడం చేసేవాడు. అది ఎవరో ఒకరు చూసేవాళ్ళు. అంతవరకు తెలియని వాళ్ళు కూడా మీ అబ్బాయి కుంటివాడా అని అడిగేవాళ్ళు. అంకుల్కి అది అవమానంగా ఉండేది. ప్రద్యుమ్నని ఏమీ అనేవాడు కాదు, కానీ నన్ను బాగా తిట్టేవాడు. వాడిని నా కళ్ళ ముందు లేకుండా ఎటైనా తీసుకెళ్ళి వదిలేయమనేవాడు.
అందరికీ మంచి పిల్లలుంటే నాకేమిటి కర్మ అని విసుక్కునేవాడు. అసహ్యంగా ఫీల్ అయ్యేవాడు, చిరాకు పడేవాడు. నువ్వు ఇలాగే వాణ్ణి ఇంట్లో ఉంచితే నేనే వాణ్ణి చంపేస్తాను అనేవాడు. నాకేం చేయాలో తోచక మా పక్కింట్లో ఉండే మిలిటరీ అతన్ని కలిశాను. ఆయన మిలిటరీలో పనిచేస్తున్నప్పుడు ఒక కాలును పోగొట్టుకున్న ఆఫీసర్. ఆయనతో నా బాధ చెప్పుకున్నాను. ఆయన నా బాధ విని, ప్రతిదానికి ఒక పరిష్కారం ఉంటుందమ్మా అంటూ సంజయ్ గురించి చెప్పి వెంటనే వెళ్ళి కలవమన్నాడు. సంజయ్ని కలిశాను. కుంటివాడైనా నాకు నా బిడ్డ ముఖ్యం, నేను ఈ భూమి మీద ఉన్నన్ని రోజులు వాడు ప్రాణాలతో ఉండాలి అని సంజయ్తో చెప్పాను. సంజయ్ నాలోని తల్లి మనసును అర్థం చేసుకున్నాడు. అతనే స్వయంగా మా ఇంటికొచ్చి మా అబ్బాయిని తన కారులో ఎక్కించుకుని తనతో తీసుకెళ్ళాడు. అక్కడ నా కొడుకే కాదు, నా కొడుకులాంటి వికలాంగులు చాలామంది ఉన్నారు. అందరినీ సమానంగా చూస్తాడు సంజయ్ అంటూ ఆగి మళ్ళీ చెప్పడం మొదలుపెట్టింది కిరణ్మయి. ఉద్వేగ కళ్ళార్పకుండా కిరణ్మయి చెప్తుందే వింటోంది. నా కొడుకు ఇప్పుడు బాగున్నాడు ఉద్వేగ. వాణ్ణి తిరిగి ఇంటికి తెచ్చుకోవాలన్న ఆలోచన నాకు లేదు. ఇక్కడ ఇంటి నిండా మనుషులు, బయట కార్లు ఉంటాయే గాని వాణ్ణి పలకరించే వాళ్ళు ఉండరు. కుంటివాడని చులకనగా చూసేవాళ్లే గాని ఆదరించేవాళ్ళు లేరు. పైగా వాడు ఇంట్లో తిరుగుతుంటే కళ ఉండదట. మనలాంటి ఇళ్లల్లో పుట్టాల్సిన వాడు కాదు అని అంకులు చాలాసార్లు అంటం విన్నాను. అలాంటి వాడు ప్రద్యుమ్నం చూస్తాడా? చూడటమే కాదు, కనీసం పొరపాటును కూడా పలకరించేవాడు కాదు. అందుకే నాకు ప్రద్యుమ్నను అక్కడి నుంచి తీసుకురావాలని లేదు. అక్కడైతే సంజయ్ రోజు వెళ్ళి పిల్లల్ని పలకరిస్తాడు. ఏదో ఒకటి స్పెషల్గా తీసుకెళ్ళి అందరికీ తినమని పెడతాడు. ఆ తర్వాతే ఆఫీస్కి వెళ్తాడు. సంజయ్ వస్తున్నాడంటే చాలు ఆ పిల్లల ముఖాల నిండా విచ్చుకుంటున్న పువ్వులే కనిపిస్తాయి అంది కిరణ్మయి. ఆంటీ, మీరు వెళ్ళరా అప్పుడప్పుడైనా సరే ప్రద్యుమ్న దగ్గరికి? అడిగింది ఉద్వేగ. వెళ్తాను, నేను ఎప్పుడైనా వెళ్ళి ప్రద్యుమ్నం చూడొచ్చు, ఎలాంటి అభ్యంతరాలు లేవు. ఆ రోజు నువ్వు ఒంటరిగా అడవిలో దారి తప్పున్నప్పుడు నేను ప్రద్యుమ్న దగ్గరికే వెళ్ళొస్తున్నాను. అవునా ఆంటీ? ఆ రోజు మీరు నాకు కనిపించి నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయకపోయి ఉంటే నా పరిస్థితి ఎలా ఉండేదో ఊహించాలంటేనే వణుకు పుడుతోంది ఇప్పుడు కూడా. కొన్ని సంఘటనలు అలాగే దురదృష్టం రూపంలో ఉంటాయి ఉద్వేగ. ఆ క్షణంలో నీకు నేను కనిపించాలనుంది కాబట్టే నువ్వు అలాంటి పరిస్థితిని ఎదుర్కొని ఉండొచ్చు. దేన్ని తప్పించుకోలేం. ఇంతెందుకు, ప్రద్యుమ్నను నా నుంచి మా ఇంట్లో వాళ్లే తప్పించారు కుంటివాడని. వాడికి నా సేవలు ప్రాప్తం లేవని నేను అనుకోని క్షణం లేదు. ఇప్పటికి కూడా నేను బాబును అక్కడ వదిలి ఉన్నాను అంటే నా మనసులో ఎంత రంపపు కోత అనుభవిస్తున్నానో నాకు తెలుసు. అయినా తప్పదు, అనుభవించాలి. బాబు సేఫ్గా ఉండాలి అంటే నేను ఈ బాధను భరించాలి. ఇక్కడ ఇదే ఇంట్లో పని వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు అందరూ ఉన్నారు. కుక్కలు చూడు ఎన్నున్నాయో, అవి రాజభోగాలు అనుభవిస్తున్నాయి. మరి నా కొడుకు, అది నడవలేని నా కొడుకు ఎక్కడో ఆశ్రమంలో కన్నవాళ్లకు దూరంగా ఉన్నాడు. అంటే దానికి కారణాలు ఎన్నో లేవు, ఒకే ఒక్క కారణం. ఏమిటంటే ఆ కారణం?
ఒకరోజు మా ఇంటి కుక్క దగ్గరికి వీధి కుక్కలు ఎలా వచ్చాయో ఏమో వచ్చి దాన్ని కరిచి వెళ్ళాయి. దాని కాలు విరిగింది. అది కుంటుతూ తిరుగుతుంటే మీ అంకుల్ వెంటనే దాన్ని హాస్పిటల్కి పంపలేదు. పని వాళ్ళని పిలిచి ఆ డాగ్ని నా కళ్ళ ముందు ఉంచొద్దు, తీసుకెళ్ళి బయట వదిలేసి రండి, వేరే డాగ్ను కొని తెచ్చుకుందాం అన్నాడు. వాళ్ళు ఆయన చెప్పినట్టే ఆ కుక్కను తీసుకెళ్ళి బయట ఎక్కడో వదిలేసి వచ్చారు. ఎంతో కాలంగా ఉన్న కుక్క అది. ఆ రోజంతా నేను తిండి తినకుండా బాధపడ్డాను. ఆ సంఘటన చూశాకే నేను ప్రద్యుమ్న విషయంలో చాలా ప్రశాంతంగా ఆలోచించి ఆ నిర్ణయం తీసుకున్నాను. సంజయ్తో పంపాను. చూడు ఉద్వేగ, ఏ విషయంలోనైనా మనం ఆలోచించినట్టు ఇంకొకరు ఆలోచించరు. సెంటిమెంట్స్ కూడా అంతే, అభిప్రాయాలు కూడా అలాగే ఉంటాయి. నీకు ఇంకో విషయం చెప్పనా? అదే ఎప్పుడు నా కొడుక్కి సడన్గా నడకొచ్చిందనుకో, వాళ్ళ నాన్న వెంటనే వాణ్ణి గుండెలకు హత్తుకుంటాడు. తనలోని తండ్రి ప్రేమను పది మందికి తెలిసేలా కూడా చేస్తాడు. అలా ఉంటారు కొందరు. అలా అని వాళ్ళని మనం ఏమీ చేయలేం, I mean మార్చలేం అంది కిరణ్మయి భారంగా. నా మనసేం బాగాలేదు, నేను ఇక వెళ్తాను ఆంటీ అంటూ లేచి ఇంటికెళ్ళింది ఉద్వేగ. అదండి ఈ భాగం. మరి ముగిద్దాం, మళ్ళీ రేపు కలుద్దాం. Thank you very much. ధన్యవాదాలు.